ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం జూలై నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైనటువంటి సూచన, ఈ పరిహార ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో రాశి ఫలితాల చివరి పరిహార ప్రక్రియలు 27 నక్షత్రాలకు సంబంధించి ఇవన్నీ కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయంలో జరుగుతున్నాయి. ఈ నెల 20వ తారీఖున ఈ సామూహిక పరిహార ప్రక్రియలు జరుగుతాయి, గమనించండి. లైవ్ టెలికాస్ట్ ఇస్తాము యూట్యూబ్లో. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఎవరికైనా జాతక పరిశీలన చేసుకోవాలి అంటే వ్యక్తిగత జాతక పరిశీలన పుట్టిన తేదీ ఉన్న వాళ్ళు ఈ నెంబర్ సంప్రదించవచ్చు, ఫోన్ ద్వారా కూడా మాట్లాడచ్చు. అలాగే మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఎవరికైనా పుట్టిన తేదీ సమయం లేకపోతే టారో రీడింగ్ ద్వారా మీరు భవిష్యత్తు తెలుసుకోవాలనుకుంటే వ్యక్తిగతంగా కలిసి మీరు టారో రీడింగ్ చేయించుకుంటే బాగుంటుంది. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 5 ఆఫ్ కప్స్ ఇంకా తీద్దాం. 5 ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీద్దాం. 3 ఆఫ్ కప్స్. శుభాశుభశ్రమంగా ఉంటుంది. కొన్ని విషయాల్లో అందరూ కలిసి ఉండడము, సలహాలు, సంప్రదింపులు, కొన్ని సందర్భాల్లో రకరకాల విమర్శలు, సలహాలు, నువ్వు ఎలా చేసావు, నువ్వు అలా చేసావని, ఈ రకంగా అటు ఇటు రెండు పక్కల నడుస్తూ ఉంటుంది. ఏది పొగడతను తీసుకోవాలా, సంతోషకరమైన మాత్రం గుర్తుపెట్టుకోవాలా, విమర్శించేదాన్ని తీసుకోవాలా, దానికి పట్టించుకోవాలా, అర్థం కాక కొంత అయోమయానికి గురవుతారు. జీవితంలో సమస్య ఏర్పడినప్పుడు మనిషి ఏం చేస్తాడంటే ప్రపంచంలో తనే కష్టపడుతున్నాడని అనుకుంటూ ఉంటాడు. ప్రతి మనిషి కూడా ప్రపంచంలో అన్ని కష్టాలు నాకే ఉన్నాయి, నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదు, ఈ రకంగా ఆలోచిస్తారు. లైఫ్లో మంచి సంఘటనలు కూడా కొన్ని ఉంటాయి. మంచి వాటిని సంతోషకరమైన వాతావరణం గుర్తుపెట్టుకున్నప్పుడు ఈ నెగిటివిటీ తగ్గుతుంది. సాధారణంగా చెడు గుర్తుపెట్టుకుంటాం ఎప్పుడు కూడా, మనిషి యొక్క సహజ లక్షణం. ఈ సమయంలో మీరు ఆ చెడువి ఫెయిల్యూర్స్ కానీ, మీరు మాట పడింది కానీ ఇవన్నీ గుర్తు తెచ్చుకుని దాన్ని గతం తవ్వుకుంటూ ఉంటారు. దాని మూలంగా ఈ నెగిటివిటీ ఇంకా పెరిగిపోతుంది తప్ప సంతోషం అనేది ఉండదు. అందువల్ల రెండు గుర్తు తెచ్చుకోండి. ఇబ్బంది వచ్చింది, దాన్ని ఏ రకంగా బయటపడ్డారు గుర్తు తెచ్చుకోండి. ఇప్పుడు ఇబ్బంది మళ్ళీ బయటపడే అవకాశం ఉంటుంది. నేను ఇబ్బంది పడ్డాను అంటే ఇబ్బందులు ఇంకా కూరుకుపోతూ ఉంటాను మానసికంగా. అందువల్ల మీకు 21వ తారీఖు దాకా తీవ్ర ఒత్తిడి ఉంటుంది, వ్యతిరేకత ఉంటుంది, అయోమయం కింద ఉంటుంది. తర్వాత నెమ్మది నెమ్మది సెట్ అవుతుంది. అందువల్ల ఎలాంటి తొందరపడి స్టేట్మెంట్లు ఇవ్వద్దు. ఉద్యోగంలో కానీ ఇంట్లో కానీ ఎక్కడైనా కానీ కొంచెం జాగ్రత్త అవసరం. తొందరపడి మాట జారినా అనవసరంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 8 of pentacles, present 2 of wands, future 10 of pentacles. Me past ప్రజెంట్లో కూడా స్తబ్దంగా అలా భారంగా కాలం, రావాల్సింది రాకపోవడము, రావాల్సింది రాకపోవడము, రావాల్సినంత రాకపోవడము, రెండు కూడా.
ఏం చేయాలి ఎలా చేయాలి మీకు అర్థం కాని పరిస్థితి. గాలిలో నీటి వేగాన్ని కొట్టుకుపోవడం తప్ప ఆ ఒడ్డుకు చేరే మార్గం మీకు తెలియక అయోమయంలో ఉంటారు. ప్రస్తుతం అలాగే ఉంటుంది. ఏది ఎక్కువ ఏమి ఆశించద్దు, ఎక్కువ ఏమి మార్పులు కోరుకోవద్దు, ఎక్కువ గట్టిగా ప్రయత్నాలు ఏం చేయొద్దు. ఉన్నది పోకుండా కాపాడుకోవాలి. కొత్త ఉద్యోగం పక్కన పెట్టండి, ఉన్న ఉద్యోగం పోకుండా మీరు చూసుకోవాలి. ఈ రకమైన ప్రయత్నాలు చేయండి. అనుకూలంగా నెమ్మది నెమ్మదిగా సెట్ అవుతుంది. 25 తారీఖు దాకా మీకు ఒత్తిడి ఎదుర్కొంటారు. చివర ఈ 5-6 రోజులు లాస్ట్ వీక్లో కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. అప్పటిదాకా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. సహనంతో ఉండాలి. అవకాశం ఉండి, అర్హత ఉండి, అవకాశం లేక అవకాశం కలిసి రాక మీరు ఇబ్బందులు పడతారు. మీ కంపెనీలో మంచి రోల్ ఉంది, మీరు ఎలిజిబుల్, ఓ 10 ఏళ్ళ నుంచి చేస్తున్నారు, మీకు ఎవరు ఆ ప్లేస్ బయట ఉండి పట్టుకొచ్చి పెడతారు ఎక్కువ శాలరీతో. మీకు డిసప్పాయింట్మెంటే, కానీ ఏం చేయలేరు, ఉద్యోగం మానేసి పోలేరు కదా. ఈ రకంగా ఇబ్బందులు ఉంటాయి. అందువల్ల సహనంతో ఉండండి, మౌనంగా కాలం గడపండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా క్వీన్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా పేజ్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా బాగుంటుంది, సంతోషకర వాతావరణం ఉంటుంది, ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది, ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో అంతా బాగానే ఉంటుంది. ఇక్కడ మీకు జనరల్ కార్డు వచ్చే నెగిటివిటీ ఏదైతే ఉందో అది మీ మానసిక భావన, మనసులో బాధపడుతుంటే పైకి కనపడదు, పైకి అన్నీ బాగానే మెయింటైన్ చేసుకెళ్తూ ఉంటారు. కానీ అంతర్గతంగా మాత్రం సైకలాజికల్గా కొంచెం ఈ పెయిన్ ఉంటుంది, ఫీల్ అవుతూ ఉంటారు. సామాజికంగా పేజ్ ఆఫ్ వ్యాండ్స్ పెద్దగా చెప్పుకునే సపోర్ట్ ఉంటే ఏది ఉండదు. పర్వాలేదు ఏం కాదు నడుస్తుంది సముదాయం చెప్పేవాళ్ళు తప్ప మీ సమస్య పరిష్కారం చెప్పేవాళ్ళు అంటే ఎవరు ఉండరు. సలహాలు చెప్తారు, చేయకపోతే కోపాలు వస్తాయి తప్ప అడ్జస్ట్ అవ్వు, కాంప్రమైజ్ అవ్వని చెప్పేవాళ్ళు తప్ప మీ ప్రాబ్లం సొల్యూషన్ చెప్పేవాళ్ళు అంటే మీకు ఎవరు ఉండరు ఈ సమయంలో. అందువల్ల ఎవరి నుంచి ఏమీ ఆశించద్దు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? 2 ఆఫ్ పెంటికల్స్, కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఉద్యోగం పోదు కానీ సరైన వర్క్ లేకపోవడము, రెండేసి ప్రాజెక్టులు చేయవలసి రావడము, కొంత ఈ రకంగా పని ఒత్తిడి, పని భారం పెరిగిపోతుంది. చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి, లేకపోతే కొంత ఉద్యోగం చిక్కులు ఎదుర్కొంటారు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 3 ఆఫ్ పెంటికల్స్, ప్రయత్నం గట్టిగా చేస్తే ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ప్రయత్నం లోపమే కనపడుతుంది. ఉద్యోగంకి ప్రయత్నం చేయండి, తప్పకుండా ఉద్యోగం వస్తుంది. రెఫరెన్స్లో ఏదైనా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. రెఫరెన్స్ అంటే మీ పాత బాసు, పాత మేనేజర్, పాత కంపెనీ, ఇలాగా. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ వ్యాండ్స్, పెద్ద మూమెంట్ ఉండదు. 25 తారీఖు దాకా మీకు ఏం పెద్ద మూమెంట్స్ ఉండవు. తర్వాత చివరి 4-5 రోజుల్లో కొంత మూమెంట్ ఉంటుంది. అప్పటిదాకా మీరు ప్రయత్నం తప్ప ఫలితం అనేది పెద్దగా మీకేం కనబడట్లేదు. ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతుంది? 7 ఆఫ్ కప్స్, పర్వాలేదు, పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా ఇలా చేయాలి అలా చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. రకరకాల ఆలోచనలు ఉంటాయి. ఆర్థికంగా పర్వాలేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్, ఆరోగ్యపరంగా ఏం ఇబ్బంది ఏమి ఉండదు, బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 6 ఆఫ్ సోర్డ్స్, కొంత అదనపు భారాలు ఉంటాయి. కుటుంబపరంగా కానీ, సామాజికంగా కానీ, ఉద్యోగపరంగా కానీ భారాలు ఉంటాయి. భారం ఉందా మీరు తీసుకున్నారా అంటే మీరు తెచ్చుకుంటారు, కూడుకొని తెచ్చుకుంటారు. మీరు ఉద్యోగం చేస్తున్నారు, పక్కవాడి ప్రాజెక్ట్ ఏదో ప్రాబ్లం ఉంది, అది మీకు తెలుసు, వాళ్ళు అడిగితే చెప్పండి, అడగకుండా మీరు ఎందుకు చెప్పడం వెళ్ళి. అలాగా అనవసర విషయాలు తలదూర్చి మీరు కష్టాలు కొని తెచ్చుకునే భారం పెంచుకునే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా మేనేజ్ చేసుకోండి, అనవసరంగా ఎలాంటి భారం మీరు పెంచుకోవద్దు.
మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? హీరోఫ్యాంట్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Queen of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? King of wands. సంతానపరంగా ఎలా ఉంటుంది? జస్టిస్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? చారియట్. మగవారి బాగానే ఉంటుంది, గౌరవప్రదంగానే ఉంటుంది, ఇబ్బందులు ఏమి ఉండవు. ఉద్యోగంలో కానీ బయట గౌరవం అన్నీ కూడా బాగానే ఉంటాయి. మీకు మొట్టమొదటి చెప్పాను కదా, మిమ్మల్ని కొంచెం విమర్శించే వాళ్ళు రకరకాల మనుషులు ఉంటారని చెప్పాను కదా, ఇది ఆడవారికి కనబడుతోంది. అలాగే మీ ఫ్యామిలీ లైఫ్లో వేరే వాళ్ళు ఇంటర్ఫీర్ అయ్యి మీరు ఇలా చేయండి అలా చేయండి, ఇందుకే మీ ఫ్యామిలీ డెవలప్మెంట్ లేదు, మీ ఫ్యామిలీ డెవలప్మెంట్ కోసం ఎలా చేయాలి. ఇప్పుడు అందరికీ సొంత ఇళ్ళు ఉండవు, అందరికీ కార్లు ఉండవు, అందరికీ అన్ని రకాల డెవలప్మెంట్స్ ఉండవు. పక్క వాళ్ళు కొన్నాయి వచ్చి వాళ్ళు మీరు ఇలా చేయండి అలా చేయండి, మేము మీరు గైడెన్స్ చేసేస్తుంటే ఇష్టం లేకపోయినా మేము ప్రెషర్ పెట్టేస్తుంటే మీరు చిట్టు వేయాలి, డబ్బులు దాచాలి, ఎఫ్డీ చేయాలంటే ఉంటే చేసుకుంటారు, లేకపోతే అక్కడ చేస్తారు, మీరు చేయలేరు కదా. లేని అప్పు చేసేది ఏం చేయలేరు కదా. ఈ రకంగా మీ బతుకు మిమ్మల్ని బతకనీయకుండా పక్క వాళ్ళు ఇంటర్ఫీర్ అనవసరంగా న్యూసెన్స్ చేసి పెడుతూ ఉంటారు. దీని మూలంగా ఇంట్లో ఆడవాళ్ళకి ఒత్తిడి పెరిగిపోతుంది. ఆడవాళ్ళ మీద ప్రెషర్ ఎంత పెడతారు, మగవాళ్ళ మీద బెటరు, మా నువ్వు కూడా జాబ్ చెయ్యి, లేదా జాబ్ మారు, ఇలా రకరకాల ఒత్తిళ్ళు, ఫ్రెండ్సా లేకపోతే చుట్టాలా లేకపోతే ఇంకెవరైనా ఏదైనా కానివ్వండి, ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. దీనివల్ల వైవాహిక జీవితంలో కలతలు ఏర్పడుతూ ఉంటాయి. ఆడవారు ఆరోగ్యం విషయంలో జాగ్రత్త తీసుకోండి, అనవసరంగా ప్రెషర్ పెట్టుకోవద్దు, టెన్షన్ పెట్టుకోవద్దు. సంతానపరంగా కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది. సంతానపరంగా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు, రావాల్సిన డెవలప్మెంట్స్ అన్నీ వస్తాయి, గ్రోత్ అంతా ఉంటుంది, పర్వాలేదు. విద్యార్థి పిల్లలకి చప్పగా ఉంటుంది కాలం, భారంగా ఉంటుంది, ప్రత్యేకమైన మార్పులు ఉంటే ఏం ఉండవు ఈ సమయంలో, నడుస్తూ ఉంటుంది. అలాగా వైవాహిక జీవితంలో మాత్రం మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే భార్యాభర్త ఇద్దరు కూర్చొని మాట్లాడుకోండి తప్ప మూడో మనిషి మాటలు సలహాలు విని వీళ్ళ మీద మీ పార్ట్నర్ మీద ప్రెషర్ పెట్టారంటే మీకు అశాంతి మిగులుతుంది, అనారోగ్య సూచన కనబడుతోంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? మెజిషియన్. అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of pentacles. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? Six of wands. Visakha నక్షత్రం వాళ్ళు పర్వాలేదు, ఎన్ని సమస్యలను తట్టుకొని నిలబడతారు, ఎలా ఎన్ని ఇబ్బందులు తట్టుకొని నిలబడతారు. ఒత్తిడి ఉంటుంది, ఒత్తిడి ఉన్నా కానీ తిరిగి మీరు కూడా ఎదురుపడి ఒత్తిడి పెట్టి మీకు ఎవరు సలహా చెప్పారు, సరే నేను చూసుకుంటే నువ్వు కూడా ఈ కరెక్షన్ చేసుకో, నువ్వు ఇలా ఎందుకు తప్పు చేస్తున్నావు, నాకు ఎందుకు చెప్తున్నావు అని చెప్పి ఎదురుదాడి చేస్తారు. చేసి ఎదురు వాళ్ళు నోరు మూయిస్తారు, బాగుంటుంది. అనురాధ నక్షత్రం వాళ్ళు ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, కొంత ఆర్థికమైన ఒత్తిడి, కొంత ప్రెషర్ తీసుకోలేక తట్టుకోలేకపోతూ ఉంటారు. ఎక్కడికైనా పారిపోవాలనిపిస్తుంది, ఎక్కడ పారిపోతారు? మీరు హిట్లర్ అయినా కానీ రాత్రి ఇంటికి రావాల్సిందే కదా, పగలంతా ఎన్ని పనులు చేసుకున్నా, దేశం ప్రధానమంత్రి అని రాష్ట్రపతి ఎవరైనా కానీ పగలు ఎక్కడ తిరిగినా రాత్రి ఇంటికి వచ్చి ఇంట్లో పడుకోవాల్సిందే కదా. అలాగే మనం సమస్య నుంచి పారిపోవాలి, తప్పించుకోవాలి అనుకుంటే ఎవరం తప్పించుకోలేము, ఎవరం పారిపోలేము. ఎదుర్కోవాలి లేదా సరెండర్, పరిస్థితి సరెండర్ అయి ఉండాలి. మీరు పరిస్థితి సరెండర్ అయి ఉండండి, మౌనంగా ఉండండి, ఎవరితో అనవసరంగా మాట్లాడద్దు. మీ ఉద్యోగం మాత్రం మీరు చూసుకోండి, మిగతా విషయం మీరు తలదోచొద్దు. ఫ్యామిలీ మ్యాటర్స్ ఇవన్నీ ఇంట్లో వాళ్ళకి వదిలేసి మీరు కేవలం మీ ఉద్యోగం పోకుండా మీరు కాపాడుకుంటే, డబ్బు ఉంటే ఉద్యోగం ఉంటే మనం ఏదైనా చేయగలుగుతాం అనే భావన మీరు పెంచుకుని ఆ రకంగా మీరు అలవాటు చేసుకోండి.
జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు పర్వాలేదు, సామాన్యంగా ఉంటుంది, చెప్పుకునే ఇబ్బందులు అంటే ఏముండవు, నడిచిపోతూ ఉంటుంది, పెద్ద కంగారు పడాల్సిన పని ఏమీ లేదు. పరిహారం ఏం చేయాలి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Six of pentacles. కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః జపం చేసుకోండి. లేదా వారాహి ధూపం అనే ప్రయోగం చెప్పాను, వారాహి నవరాత్రి పూజల్లో వారాహి ధూప విధి చెప్పాను, అది చేసుకోవచ్చు. ఉపదేశం తీసుకుని చెయ్యాలి ఆ మంత్రాన్ని. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? Page of swords. వటుక భైరవుని ఆరాధన చేయండి. ఓం హ్రీం బొం వటకాయ ఆవతరుణాయ కురుగురు వటకాయ ఓం హ్రీం బొం స్వాహ జపం చేసుకోవచ్చు. భైరవ కవచం చదువుకోవచ్చు, కవచానికి ఉపదేశం అక్కర్లేదు. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీద్దాం. Page of swords. Suryadurga హోమం చేయించుకోండి. దీంతో పాటుగా వటుక భైరవుని కూడా ఆరాధన చేయండి. భైరవ కవచం చదువుకోండి, లేదా వటుక భైరవ హోమం కూడా చేయించుకోండి. పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా ఉంది. అనవసరంగా ఎవరు సలహాలు ఎవరు మాటలు విని మీ బుర్రపాటు చేసుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. ఈ పరిహారాలను కూడా 20వ తారీఖున మన devaprasna కార్యాలయం జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.